Welcome to E nine six T V. నేను మీ సౌమ్య. సో టీవీ లేనిది ఎవరికి ఏ రోజు పొద్దుపోదు. అసలు టీవీ చూడండి ఎవరు ఏ పనులు కూడా చేయలేరు. థర్టీ టూ ఇయర్స్ నుంచి షాప్ ఉంది ఇక్కడ అనమాట. సో అది ఎక్కడ ఏంటి అన్ని డీటెయిల్స్ కావాలి అంటే వాళ్ళతోనే మాట్లాడదాం, వచ్చేయండి.
సో లొకేషన్ ఎక్కడ మీది అసలు ఒకసారి మా వ్యూవర్స్కి?
ఇది మాది కోటిలా గోగా ఎలక్ట్రానిక్, హరిదాస్ మార్కెట్ దగ్గర దగ్గర thirty two years old shop ఉన్నాయి.
ఓకే
ఇది కోటి ఆంధ్ర బ్యాంక్ చౌరస్తా, pillar number one two one zero opposite ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువ, చాలా మంచి క్వాలిటీ విత్ చాలా పెద్ద ఆఫర్స్ దొరుకుతాయి మనకి.
ఓకే, అదే ఆఫర్స్ విన్నాం మేము కూడా.
విన్నాయి కదా, ఎందుకోసం మేము కూడా యాక్చువల్ మాది హోల్సేల్ బిజినెస్ ఇప్పుడు, బట్ ఆన్లైన్ స్టార్ట్ అయిన తర్వాత అన్ని ఇంట్లో టీవీ పోవాలి, అన్ని ఇంట్లో టీవీ పోయి వాళ్ళ ఆఫర్ తీసుకోవాలి. అందుకోసం మేము కూడా ఇక్కడ ఆఫర్స్ మనం మంచి ప్రైస్లో మంచి టీవీ ఇస్తున్నా.
ఓకే
కావాలంటే ఈ శాంపుల్ చూడండి, ఒక టీవీ ఇది దగ్గర ఫార్టీ సిక్స్ ఇంచెస్ టీవీ, నీకు అన్బ్రేకబుల్ టీవీ ఇది.
ఓకే okay
ఏమైనా కొడితే కూడా ఏం కాదు, unbreakable TV ఉంటుంది.
okay
ఈ రాడ్ నుంచి కొట్టింది ఏం కాదు, అన్బ్రేకబుల్ టీవీ ఉన్నాయి. వన్ ఇయర్ వరకు ఏమైనా అయితే పీస్ టు పీస్ మార్చిస్తా, టూ ఇయర్స్ చేసి ఇస్తా.
okay
Total three years warranty guarantee సహా ఉంటుంది. ప్లస్ దాని సహా నీకు ఆఫర్ కూడా చాలా మంచి ఉన్నాయి. ఇది Android T V, YouTube, Netflix, smart WiFi all are use చేసుకోవచ్చు.
okay ఓకే
దాని సహా నీకు ఇది ఐదు గిఫ్ట్లు ఉన్నాయి.
ఓకే ఆఫర్ ప్రైస్ అన్నారు కదా.
ఆఫర్ ప్రైస్, ఈ ఆఫర్ ప్రైస్లో అంటే మిక్సీ గ్రైండర్ ఉన్నాయి, సెటప్ బాక్స్ స్టాండ్ ఉన్నాయి, స్టెప్లైజర్ ఉన్నాయి, గోడా స్టాండ్ ఉన్నాయి, ప్లస్ సౌండ్ బార్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఈ దగ్గర దగ్గర ఈ ఐటమ్ కొనడానికి విడిగా పోతే కూడా ఐదు వేలది ఈ ఐటమ్స్ పెడితేనే ఈ ఐటమ్స్ మన ఇంట్లో వస్తుంది.
అవును.
బట్ మేమేం చేసిందంటే కస్టమర్కి టీవీ సహా ఇంటికి ఏమేం పర్ యూస్ కావాలి, ఐటమ్ కావాలని సహా మొత్తం ఆఫర్ సహా చాలా తక్కువలా, ఇంకో చాలా good quality with one year guarantee, two years warranty సహా only twelve thousand nine hundred ninety నైన్లో నలభై ఆరు inch forty six inches T V ఇస్తున్నా.
okay ఓకే ఓ గ్రేట్, అసలు బెస్ట్ ఆఫర్ అసలు ఇది.
బెస్ట్ ఆఫర్ అంటే ఈ ఆఫర్ మొత్తం మార్కెట్ తిరిగినంటే కూడా నీకు దొరకవు. ఇది మాత్రం మా గ్యారంటీ ఉన్నాయి.
అవును, చాలా తక్కువ ప్రైస్ లో బెస్ట్ ఆఫర్.
ఆఫర్ కూడా బెస్ట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బెస్ట్ ఉన్నాయి. ఈ ఐటమ్స్ కూడా మిక్సీ గ్రైండర్ ఉన్నాయి, స్టెప్లైజర్ ఉన్నాయి. ఈ ఈ విడివిడిగా కొనడానికి పోతే టూ త్రీ థౌసండ్ ఇట్లా ఉన్నాయి.
అవును, ఇది గంగా కంపెనీ మిక్సీ ఉందన్నమాట. సో సౌండ్ బార్స్ ఉన్నాయి, స్టెప్లైజర్స్ ఉన్నాయి.
స్టెప్లైజర్ ఉన్నాయి, సౌండ్ బార్ ఉన్నాయి, వాల్ స్టాండ్ ఉన్నాయి.
అవును.
ఇది స్మార్ట్ వైఫై, యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ అన్నికి పని చేస్తుంది.
ఓకే, సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి వైఫై అని, ఫుల్ హెచ్డి.
Thousand eighty P అని చెప్పేసి పీసీ ఇన్పుట్, యూఎస్బి, మనకి ఇందులో చాలా ఫీచర్స్ ఉన్నాయని చెప్తున్నారు.
కెమెరాకి వాడుకోవచ్చు, మానిటర్ లాగా వాడుకోవచ్చు, టీవీ పెట్టుకోవచ్చు, ఆండ్రాయిడ్ సిస్టమ్ వాడుకోవచ్చు.
ఓకే
ఆల్ పర్పస్ కోసం వస్తుంది మనకి.
ఓకే
అట్లా కాదు టీవీ చూడాలి, దానిలో ఏం కావాలో అది యూస్ చేసుకోవచ్చు.
ఓకే. సో చాలా మందికి టీవీ అనగానే ఇలాంటి టీవీలు తీసుకుంటే ఎక్కడ కింద పడిపోతాయా, ఎక్కడ పగిలిపోతుందా అని చాలా భయపడుతుంటారు. ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మళ్ళీ గ్లాస్ బ్రేక్ అవుతాయి అని కూడా ఆలోచిస్తుంటారు.
మార్కెట్లో నువ్వు పోతే ఈ సైజ్ టీవీ మేడం దగ్గర దగ్గర twenty five thousand twenty seven thousand ఉన్నాయి. ఇది ఆఫర్ నడుస్తుంది, ఎందుకోసం మేము కూడా ఈ ప్రైస్కి ఇస్తున్నా. అట్లా మా దగ్గర కూడా ఆఫర్ లేకుండా వస్తే మార్కెట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది.
ఓకే. దీని నార్మల్ ప్రైస్ ఎంత ఉంటుందండి? మార్కెట్ లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. బట్ వీళ్ళ దగ్గర only twelve thousand nine hundred ninety nine rupees only.
ninety nine రూపీస్లో
So unbreakable. ఇంకా వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ రాడ్తో కూడా కొట్టి చూపించారు, అయినా కూడా అది బ్రేక్ అవ్వలేదు. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఇలాంటి టీవీస్ చాలా మందికి నచ్చుతుంటాయి. ఎందుకంటే మనకి టీవీ లేనిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో మనకి ఏ పని జరగదు. టీవీ ముందు లేని అసలు ఏం చెయ్యలేరు కూడా.
టీవీ ఇంట్లో ఇప్పుడు ఎట్లా అయిందంటే లేడీస్కి టీవీ కావాలి, టీవీ
మార్నింగ్ లేవగానే సీరియల్స్, ఈవినింగ్ సీరియల్స్,
మళ్ళీ పిల్లలు ఉంటే వాళ్ళు కార్టూన్ చూసుకుంటే, లేకుంటే స్పోర్ట్స్ కోసం కావాలి.
కార్టూన్ చూడడానికి. అవును,
పెద్ద మనిషి ఎవరైనా ఉంటే వాళ్ళు న్యూస్ కోసం తీసుకుంటే టీవీ, లేకుంటే పిల్లలు మొబైల్ తీసుకొని కంటిన్యూగా మొబైల్లో ఉంటాయి.
న్యూస్ చూస్తుంటారు.
టీవీ పెట్టుకుంటే ఆల్ పర్పస్ ఫర్ యూజింగ్ అవుతుంది.
ఓకే.
స్మార్ట్, ఆండ్రాయిడ్, నార్మల్ అన్నీ ఉన్నాయి కదా, ఆల్ పర్పస్ కోసం పనికి వస్తుంది.
ఓకే. సో ఇవి ఏ ప్రైజెస్ లో ఉన్నాయి మొత్తం ఈ twelve thousand nine ninety nine లో?
ఈ మొత్తం కలిపినే చెప్తున్నామండి. ఇది విడిగా డబ్బులు ఇవ్వాలి అవసరం లేదు.
ఓకే, ఇది బెస్ట్ ఆఫర్ అసలు నిజం చెప్పాలంటే.
ఇది మొత్తం కలిపినే చెప్తున్నా నేను.
ఓకే, సో విన్నారు కదండి, twelve thousand nine hundred ninety nine rupees లోనే TV price twenty five twenty five కదా మార్కెట్ లో ట్వంటీ ఫోర్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
మార్కెట్లో కొనడానికి పోతే compulsory twenty five thousand అవుతాయి.
బట్ వీళ్ళ దగ్గర మాత్రం twelve thousand nine hundred ninety nine rupees. ఆ నైన్టీ నైన్ లోనే వీళ్ళు ఇవన్నీ కూడా మనకి ఇస్తున్నారు అనమాట. One two three four five five pieces offer price ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఫైవ్ పీసెస్ వస్తున్నాయి అనమాట. విత్ మళ్ళీ మీకు టీవీ కూడా వస్తుంది. సో ఇది బెస్ట్ ఆఫర్. ఇంకా ఇందులో మీ దగ్గర కంపెనీస్ ఏమున్నాయండి ఇంకా?
మా దగ్గర సోనీ విజన్ ఒక బ్రాండ్ ఉన్నాయి, ఇంకో ఎంజీ అని ఒక బ్రాండ్ ఉన్నాయి, పైనియర్ అని ఒక బ్రాండ్ ఉన్నాయి.
ఓకే
అట్లా దగ్గర దగ్గర త్రీ ఫోర్ బ్రాండ్స్ ఉంటుంది.
ఓకే,
మన దగ్గర బ్రాండ్ది ఏం లేదు మేడం, క్వాలిటీ గ్యారంటీ ప్రొడక్ట్ అమ్ముతున్నాం మేము కూడా.
అవును.
ఒక టీవీ తీసుకోపోయినంటే వాళ్ళు మళ్ళీ రిలేషన్ వచ్చి ఇంకో రెండు టీవీ తీసుకెళ్ళాలి.
ఓకే,
ఈ ప్రైస్లా, ఈ క్వాలిటీలా, ఈ గ్యారంటీలా ఎక్కడ దొరకవు.
అవును.
ఇది మాత్రం మా గ్యారంటీ ఉంది.
కానీ నార్మల్ గా మిక్సీ గంగా కంపెనీ ఒక్కటే త్రీ థౌసండ్ ప్లస్ ఉందండి బయట, నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. త్రీ థౌసండ్ ప్లస్ మీరు అన్నట్టు
నేనేం చెప్తున్నా, ఈ ఐటమ్ మొత్తం కొనడానికి పోతే బ్రాండ్ తీసిపోయిన ఈ ఈ ఈ కొనడానికి పోయిందంటే దగ్గర దగ్గర ఫైవ్ థౌసండ్ రూపీస్ అవుతుంది.
ఈజీగా ఇది ఆఫర్ పెట్టడం.
గల రీజన్ ఏంటి?
ఆఫర్ పెట్టాలంటే కస్టమర్కి ఏమైనా ఆఫర్ ఇచ్చిందంటే వాళ్ళు మా షాప్కి వస్తాయి, ఇంకో వాళ్ళు కూడా టీవీ తీసుకోవడానికి ప్లాన్ అవుతుంది.
ఓకే.
ఒక ఒక నుంచి ఒక ఐదు ఐటమ్ మన ఇంట్లో వస్తుంది ఈ బడ్జెట్లో అని అట్లా ఆఫర్ పెట్టినాం మేము.
ఓకే. సో చాలా మందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిస్కౌంట్ లేదు, ఆఫర్ లేదు అంటే ఏ వస్తువు తీసుకోబుద్ది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అదే ఆఫర్ ఉంది, మనకు డిస్కౌంట్ ఇస్తున్నారు అంటే డెఫినెట్ గా అక్కడికి వస్తారు, విజిట్ చేస్తారు.
గ్యారంటీ గ్యారంటీ. నేను కావాలంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, షాప్ చూడండి, టీవీ చూడండి.
సో మీ
కొనుక్కోవాల్సిన విషయం వేరే ఉన్నాయి, నీకు కూడా నమ్మకం అవుతుంది ఇక్కడ ఫ్రాడ్ నడుస్తుంది లేకుంటే గ్యారంటీ ఉన్నాయి. చాలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వేస్తున్నారు బట్ ఏం ఇస్తలేదు. ఒకసారి షాప్కి వచ్చేయండి, చూడండి, నచ్చితే తీసుకోండి, లేకుంటే పర్వాలేదు. ఫస్ట్ వచ్చేయండి. నువ్వు ఊరు నుంచి ఉంటే ఆన్లైన్ పేమెంట్ వేసుకోవచ్చు, వీడియో కాల్ చేయండి, షాప్ చూడండి, దాని తర్వాత డబ్బులు వేయండి, నేను ఇక్కడ నుంచి కొరియర్ చేసేస్తా. ఇన్ సిటీ ఎక్కడైనా ఇవ్వాలంటే కూడా డెలివరీ పంపించేస్తా.
ఓకే.
వీడియో కాల్ చేయండి, టీవీ చూడండి, గిఫ్ట్ ఐటమ్ చూడండి, మా షాప్ చూడండి. మాది thirty two years old shop. మా ఓనర్ కూడా ఇప్పుడు ఈ ఏజ్లో కూడా పొద్దు నుంచి లెవెన్ థర్టీ నుంచి రాత్రి నైన్ థర్టీ వరకు ఇక్కడ ఉంటుంది.
పేషెన్స్ మెచ్చుకోవాలి అసలు అది. ఓకే. సో చూస్తున్నారు కదండి, ఫస్ట్ ప్రస్తుతం అయితే వీళ్ళ దగ్గర ఇదొకటి ప్లస్ సోనీ కంపెనీ ఇలా కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయని చెప్పారు. సో మీకు ఏ కంపెనీ కావాలి ఏంటి అనేది మేము డిస్క్రిప్షన్ లో మీకు కింద నంబర్స్ అనేవి స్క్రోల్ చేస్తుంటాము స్క్రీన్ పైన కూడా. మీరు ఒకసారి నా నంబర్స్ కి కాల్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్లస్ మీకు ఇంకా డెమోస్ ఏమైనా కావాలి అన్నా కూడా వాళ్ళు మీకు షేర్ చేస్తారు కదా పిక్స్ డెమో ఏమైనా.
పక్కా పక్కా పక్కా.
అందులో మీ చాయిస్, ఇంకా మీరు ఏది చూస్ చేసుకుంటే అది. బట్ స్పెషల్ ఆఫర్ అయితే ఇవన్నీ మర్చిపోకండి. వీటన్నిటి కోసమని స్పెషల్ గా ఆడవాళ్ళు ఇంట్లో స్పెషల్ ఆఫర్స్ అంటే పడి చచ్చిపోతారు అసలు. ఇంక్లూడింగ్ నేను కూడా అంతే. ఆఫర్ అనగానే అసలు నేను ఇవన్నీ చూడగానే అబ్బా నేను కూడా తీసేసుకోవాలి అనుకున్నా, అలా ఉంది ఆఫర్ అయితే. So twelve thousand nine hundred ninety nine రూపీసే కాబట్టి డెఫినెట్ గా ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు కూడా, నేను కాల్ చేయకుండా చూడకుండా తీసుకోమని చెప్పట్లేను. ఒకసారి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేయండి. ఎన్ని ఇంచెస్ ఉంటుందండి ఇది ఒకసారి?
Forty six inches smart Android WiFi, full guarantee warranty సా.
Forty six inches ఉంటుంది.
వన్ ఇయర్ వరకు ఏమైనా అయితే మార్చిస్తా, టూ ఇయర్స్ చేసిస్తా, ఇన్ బిల్లా రాసి కూడా ఇస్తా, భయపడాల అవసరం లేదు.
ఓకే. ఓకే. వారంటీ ఇస్తారు, గ్యారంటీ ఇస్తారు, అన్ని వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు వీటికి కూడా ఇస్తారండి మీరు?
ఇది కూడా గ్యారంటీ, స్టెబిలైజర్ గ్యారంటీ ఉన్నాయి, మిక్సీ గ్రైండర్ గ్యారంటీ.
ఓకే.
నేను ఎందుకోసం చెప్తున్నా కదా, ఒకసారి వస్తే షాప్లో చూస్తేనే అర్థమవుతుంది ఏం ఐటమ్ ఉన్నాయి, ఏం క్వాలిటీ ఉన్నాయి, ఏం ఇస్తున్నారు. ఓన్లీ ఊకనే వీడియో చేయడానికి చెప్తున్నారు అట్లా కాదు, నిజం ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా.
అవును, నిజంగానే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చి మీకు లైవ్ లో చూపిస్తాను కాబట్టి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. దాంతో పాటు మామూలుగా మనకి ఇప్పుడు మీరు సపరేట్ గా తీసుకుంటున్నారు, ఇవి ఆఫర్ లో వస్తున్నాయి కదా, ఓన్లీ దీనికి మాత్రమే వారంటీ గ్యారంటీ ఇస్తారా, మరి వీటికి ఇవ్వరా అనే డౌట్ మీ అందరికి వచ్చే ఉంటుంది కదా. సో వాటితో పాటు వీటికి కూడా వారంటీ గ్యారంటీ అండ్ మీకు స్లిప్ కూడా వాళ్ళ రిసిప్ట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతో పాటు మీకు ఆ వారంటీ లిమిట్ ఎంతవరకు అయితే ఉందో అంతలోపు మీకు ఏది జరిగినా కూడా వాళ్ళే చూసుకుంటారు. మామూలుగా చాలా మందివి యాక్సిడెంటల్ గా అవుతే మాత్రం మీరు పే చేస్తారండి? ఇప్పుడు యాక్సిడెంటల్ గా స్క్రీన్ పగలడమే కానీ లేకపోతే ఇలాంటివి ఏమైనా అయినప్పుడు
స్క్రీన్ డ్యామేజ్ అయితే స్క్రీన్ డబ్బులు తీసుకొని నీకు రిపేర్ చేసి ఇస్తా.
రిపేర్ చేసేస్తారు.
పలు కొట్టిందంటే రిపేర్ చేసి కూడా ఇస్తా, అట్లా ఏం లేదు, ఫుల్ గ్యారంటీ.
సో నార్మల్ గా మీరు ఇప్పటివరకు స్మాల్ సైజ్ చూసారు, ఫార్టీ సిక్స్ ఇంచెస్. దాని తర్వాత అబ్బాయి ఇంకొంచెం మనకి బిగ్ సైజ్ ఉంటే బాగుంటుంది కదా, స్క్రీన్ చూడడానికి ఇంకా అట్రాక్టివ్ ఉంటుంది అని అనుకుంటున్నారు కదా. So fifty five inches T V కూడా ఇక్కడ డిస్ప్లే చేశారనమాట వీళ్ళు. ఒకసారి చూడండి ఇది కూడా. సో ఇందులో కూడా సేమ్ ఫీచర్స్ అండి.
సేమ్ స్మార్ట్ వైఫై, యూట్యూబ్ ఏమైనా యాప్స్, నెట్ఫ్లిక్స్ అట్లా యూట్యూబ్ ఏమైనా ఆండ్రాయిడ్ యాప్స్ కావాలి కూడా వాడుకోవచ్చు. ఇంటర్నెట్ నుంచి నడుస్తుంది, వైఫై నుంచి నడుస్తుంది, హాట్స్పాట్ ఇది లేకుంటే కూడా మొబైల్ నుంచి షేరింగ్ చేసుకోవచ్చు.
ఓ this the best option.
మన మొబైల్లో ఏమైనా చూస్తున్నారు, ఫొటోస్, పెళ్ళి వీడియోస్ ఉంటాయి కదా, అది కూడా కనెక్ట్ చేసుకోవచ్చు.
దీన్ని కనెక్ట్ చేయొచ్చు. ఓకే
చేసుకొని డైరెక్ట్ టీవీలో చూడవచ్చు. ప్లస్ కంప్యూటర్ కోసం ఏమైనా మానిటర్ లాగా వాడాలంటే కూడా వాడుకోవచ్చు. సీసీ కెమెరా కోసం మూడు హెచ్డిఎంఐ ఉంటాయి.
ఓకే
సెటప్ బాక్స్ కోసం వేరే, సీసీ కెమెరా కోసం వేరే, ఇంకో మానిటర్ కోసం వేరే.
ఓకే
త్రీ త్రీ హెచ్డిఎంఐ ఇచ్చిన త్రీ విడివిడిగానే చేసుకోవచ్చు.
ఓకే బెస్ట్ ఆప్షన్ ఇది అందులో మనకి.
బెస్ట్ బెస్ట్ ఆప్షన్ ఉన్నాయి.
ఓకే
ప్లస్ టూ యూఎస్బి ఉన్నాయి, టూ ఆడియో వీడియో ఉన్నాయి, one single aux pin.
okay oh
Home theatre పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు, సౌండ్ బార్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఆల్ పర్పస్కి పనికి చేస్తుంది.
ఓకే
వన్ ఇయర్ వరకు ఏమైనా అయితే మార్చి ఇస్తా, టూ ఇయర్స్ వరకు చేసి ఇస్తా.
Okay
Total three years warranty guarantee సహా ఉంది.
okay
One year replacement, two years service దాని సహా, ప్లస్ ఇది ఫైవ్ గిఫ్ట్ ఆఫర్ సహా ఇస్తున్నాం.
ఓకే మళ్ళీ ఆ స్క్రీన్ కి ఎలా అయితే ఇవి డిస్ప్లే చేశారో మళ్ళీ సేమ్ అండి. ఆ ఇప్పుడు మీరు ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ తీసుకున్నా కూడా మళ్ళీ మీకు ఈ ఫైవ్ ఆఫర్స్ అనేవి కూడా అప్లికబుల్ అవుతాయి అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. ఇందులో మళ్ళీ మీకు దానికి సంబంధించినవి ఎల్ఈడి ఎల్సిడి వాల్ కానీ, లేకపోతే మీకు ఇక్కడ మిక్సీ కానీ, ఇవన్నీ కూడా స్టెప్లైజర్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళకు దాంతో పాటు ఇస్తానని చెప్తూ వస్తున్నారు. దీని ప్రైస్ ఎంత అండి?
ఇది చాలా తక్కువ ప్రైస్కి చాలా పెద్ద ఐటమ్ ఇస్తున్నా.
అవును,
ఇప్పుడు వరకు మొత్తం మార్కెట్లో కాదు, ఈ తెలంగాణ కూడా తిరిగిందంటే ఈ టీవీ కొనడానికి పోతే దగ్గర దగ్గర thirty eight thousand forty thousand అవుతుంది.
ఈజీగా. అవును.
బట్ మన దగ్గర ఆఫర్ ధమాకా ప్రైస్ సహా twenty one thousand nine hundred and ninety nine rupees.
Okay okay only twenty one thousand లో దీంతో పాటు five offers.
Twenty one thousand nine hundred and ninety nine
Ninety nine. Okay, twenty one thousand nine hundred ninety nine rupees లో మనకి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ, దాంతో పాటు మళ్ళీ five offers.
five items plus guarantee,
Okay, మళ్ళీ త్రీ ఇయర్స్ మీకు గ్యారంటీ ఉంటుంది, వారంటీ ఉంటుంది, ప్లస్ స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి, నాన్ బ్రేకబుల్ మళ్ళీ ఇది కూడా.
warranty ఉంటుంది. ఆల్ ఫీచర్స్. ఇది నాన్ బ్రేకబుల్ అంటే స్క్రాప్ ప్లాస్టిక్ బాల్ నుంచి కొడితే కూడా ఏం కాదు, బట్ రాడ్ నుంచి కొడితే పోతుంది.
ఓకే ఓకే ఓకే
డ్యామేజ్ గ్యారంటీ రాదు. లోపల నుంచి ఏమైనా పోయిందంటే మా బాధ్యత.
ఓకే
స్క్రీన్ ప్రాబ్లం రాని, మదర్ బోర్డ్ ప్రాబ్లం కానీ, సాఫ్ట్వేర్ ప్రాబ్లం కానీ అది అన్నీ నేను చూసుకుంటా, నేనే చూసుకుంటాను త్రీ ఇయర్స్లో.
ఏదైనా కూడా మీరే చూసుకుంటారు ఆ త్రీ ఇయర్స్ లో. త్రీ ఇయర్స్ లో మళ్ళీ దానికి ఏ డ్యామేజ్ అయినా కూడా మీరే చూసుకుంటారు, ఇంక్లూడింగ్ మదర్ బోర్డ్.
డ్యామేజ్ కాదు, ఇంటర్నల్ ప్రాబ్లం.
ఇంటర్నల్గా ఓకే డన్.
డ్యామేజ్ అయితే ఎవరు ఇవ్వు, ఇంటర్నల్ ప్రాబ్లంలా ఏమన్నా
ఇంటర్నల్ గా లైక్ మదర్ బోర్డ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీరే చూసుకుంటారు.
మేమే చూసుకుంటాం.
ఓకే, సో ఇది price twenty one thousand nine hundred ninety nine రూపీస్లో ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ, దాంతో పాటుగా మళ్ళీ ఫైవ్ గిఫ్ట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో ఫీచర్స్ మీరు చూసారు. బెస్ట్ ఆప్షన్ అంటే బెస్ట్ ఆఫర్ అండి ఇదైతే. ఎందుకంటే చాలా వరకు మనం వెళ్ళి చూస్తూ ఉంటాం, ప్రైజెస్ చాలా హెవీగా ఉంటాయి. సో కానీ మీకు ఇక్కడ హోల్సేల్ రేట్లో మీరు రీటైల్గా తీసుకోవాలనుకున్నా హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా కూడా వాళ్ళు మీకు బెస్ట్ ప్రైస్లో అందిస్తారు. ఇప్పుడు ఇది చూసిన తర్వాత అబ్బా forty five fifty five inches అయినా ఇంకా కొంచెం బిగ్ సైజ్ ఉంటే బాగుంటుంది అన్న డౌట్ అందరికీ వచ్చి ఉంటుంది కదా. సో దీనికంటే కూడా ఇంకొక బిగ్ సైజ్ ఉంది, అది కూడా డిస్ప్లే చేస్తారు చూడండి. ఓకే, ఇంకొక సైజ్ ఏది ఉందండి మీ దగ్గర?
థర్టీ టూ ఇంచెస్ ఉన్నాయి.
Thirty.
Actually మన దగ్గర నిన్న సెవెంటీన్ ఇంచెస్ నుంచి తీసుకొని డెబ్బై ఇంచెస్ వరకు ఉంటుంది.
Okay
starting price is the మూడు వేల ఐదు వందలు. Thirty seventeen inches, nineteen inches, twenty four inches, thirty two inches, forty three inches, forty six inches, fifty five inches, అరవై ఇంచెస్, last డెబ్బై ఇంచెస్ వరకు మన దగ్గర.
okay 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 seventy inches వరకు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి screen.
చిన్న చిన్న Seventeen inches, పెద్దది పెద్ద డెబ్బై inches,
Okay, seventy into seventy seventy.
Seventeen into seventy దాకా ఉన్నాయి మన దగ్గర.
Okay, so చూస్తున్నారు కదంటే మీరు ఏవి తీసుకున్నా కూడా మళ్ళీ ఫైవ్ గిఫ్ట్స్ అన్నిటితో పాటు
అన్నికి గిఫ్ట్ మాత్రం కంపల్సరీ అన్నికి ఇస్తా.
అన్నిటికీ ఇస్తారు,
గిఫ్ట్ అన్నికి ఇస్తా. ఏం చిన్నకి చిన్న గిఫ్ట్ ఉన్నాయి, పెద్దకి పెద్ద గిఫ్ట్, గిఫ్ట్ మాత్రం గ్యారంటీ అన్నికి ఉన్నాయి.
పెద్ద గిఫ్ట్ ఉన్నాయి. ఓకే ఓకే
ఇంకో మేడం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఇంకొక గిఫ్ట్ ఎక్స్ట్రా ఇస్తా.
ఓకే మా ఛానల్ మీరు వీడియో చూసింది వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి స్క్రీన్ షాట్ చూపిస్తే వాళ్ళు ఇంకో గిఫ్ట్ కూడా మీకు ఆప్షనల్ గా ఇస్తారనమాట. మా ఛానల్ తరపున మీకు ఒక బహుమతి అనమాట అది ఇంకా. సో మీరు ఏ స్క్రీన్ తీసుకున్నా కూడా దానికి సంబంధించి వాళ్ళు ఈ ఫైవ్ గిఫ్ట్స్ అయితే డిస్ప్లే చేస్తామని చెప్తున్నారు. ఆ, మామూలుగా మీరు ఫార్టీ సిక్స్ నుంచి హైప్ ఎంత తీసుకున్నా కూడా ఈ గిఫ్ట్స్ వస్తాయి. మీరు దానికంటే లో సైజ్ కొంచెం స్క్రీన్ చిన్నగా ఉన్న తీసుకుంటే దానికి సంబంధించిన గిఫ్ట్స్ మళ్ళీ ఇట్లానే ఫైవ్ డిస్ప్లే చేస్తారు.
అది అది కూడా నేను చూపిస్తున్నా ఒక చిన్న సైజ్, దాని ఏం ఆఫర్ ఉంది అది కూడా చూపిస్తాను.
ఓకే ఓకే డెఫినెట్ గా. సో ఇప్పుడు మళ్ళీ మనకి థర్టీ టూ ఇంచెస్ స్క్రీన్ అండి ఇది. సో దీనికి మళ్ళీ మనకి త్రీ ఆఫర్స్ అన్నమాట. ఈ త్రీలో మనకి ఇప్పుడు వీళ్ళు డిస్ప్లే చేశారు కదా స్పీకర్స్ కానీ మళ్ళీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది thirty two inches smart Android WiFi T V. ఇది కూడా కంప్యూటర్కి వాడుకోవచ్చు, టీవీకి వాడుకోవచ్చు, సీసీ కెమెరా కోసం, plus YouTube, Netflix all apps కూడా పనిచేస్తాయి. వైఫై, హాట్స్పాట్, ఇంటర్నెట్ మొబైల్ నుంచి వాడుకోవచ్చు. ఈ సహా ఈ సౌండ్ బార్ ఉన్నాయి, setup box stand, remote stand, గోడా స్టాండ్, ఇవన్నీ కలిపి ఓన్లీ ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, six thousand eight hundred and eighty eight rupees, ఆరు వేల ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
అవును అవును. Okay okay six thousand Eight hundred eighty eight rupees.
Correct.
Okay, so six thousand eight hundred eighty eight రూపీస్లో మీకు థర్టీ టూ ఇంచెస్ టీవీ, దాంతో పాటు మీకు ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
సౌండ్ బార్ ఈ ఈ ఐటమ్ కొనడానికి పోతే మేడం వెయ్యి పదిహేను వందలు అవుతుంది.
యా, అవును, ఈజీగా మరి తక్కువ ప్రైస్.
స్పీకర్ కొనడానికి పోతే పదిహేను వందలు అవుతుంది. నేను ఇది అన్ని కలిపి సహా చెప్తున్నా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది.
ఈ రోజుల్లో మనకి ఓకే ఈ రోజుల్లో మనకి సిక్స్ థౌజండ్ లో టీవీ అంటే చాలా రేర్, అసలు దొరకడమే కష్టం అసలు.
పద్నాలుగు వేలు పదహైదు వేలు ఉన్నాయి మార్కెట్లో ఎక్కడైనా తీసుకో స్టార్టింగ్ ప్రైస్.
మినిమం అవును, స్టార్టింగ్ రేట్స్ ఉన్నాయి అవి. కానీ మనకి తక్కువ ప్రైస్ లో చాలా మంది అంత బడ్జెట్ మేము ఎఫోర్డ్ చేయలేము, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, మేము కొంచెం బీద వాళ్ళం, కానీ మాకు మంచి టీవీ కొనుక్కోవాలని ఉంది అని చెప్పేసి కూడా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అసలు నిజం చెప్పాలంటే.
బెస్ట్ బెస్ట్ ఆఫర్ ఉంది.
చాలా మందికి ఇంకోటి ఏంటంటే స్క్రీన్ కొనగానే మళ్ళీ వాటికి సంబంధించిన స్పీకర్స్ కానీ, లేకపోతే ఈ వాల్ కి సంబంధించినవి కానీ, లేకపోతే మనకి రిమోట్ స్లాట్స్ కానీ ఇవన్నీ కావాలి అంటే కూడా మనకి ఇంకా ఎక్కువ అమౌంట్ అవుతుంది. ఈజీగా వీటికి ఎంత ఉండొచ్చండి బయట సపరేట్ గా తీసుకుంటే?
ఇది టీవీ కొనడానికి పోతే ఫోర్టీన్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ అవుతుంది.
అవును, ఈజీగా ఉంటుంది. ఓకే, వీటికి
ఇది ఇది సౌండ్ బార్ తీసుకుంటే పదిహేను వందలు రెండు వేలు. స్టాండ్లు కొనడానికి పోతే టోటల్ టూ థౌసండ్ రూపీస్. ఇది గిఫ్ట్ ఐటమ్స్ ఉంటుంది ఈ ఉంటుంది ఈజీగా.
ఓకే, ఇది మోస్ట్లీ మనకి టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఉంటుంది ఈజీగా.
మన ఇది అన్ని కలిపి చెప్పిన six thousand eight eight
మనం ఇది అన్ని కలిపి six thousand eight hundred eighty eight rupees.
correct, best offer ఉన్నాయి.
Best option, best offer కూడా.
ఇది కూడా మా దగ్గర రెగ్యులర్గా దొరకవు, లిమిటెడ్ ఆఫర్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి.
సో మీకు ఇప్పుడు ఓకే ఓకే
ఎప్పుడు దాకా మా దగ్గర గిఫ్ట్ ఐటమ్ ఉన్నాయి అప్పుడు దాకా మేము అన్ని
ఓకే డన్,
ఫస్ట్ రావాలి, ఫస్ట్ గిఫ్ట్ తీసుకెళ్ళాలి, అట్లా ఉన్నాయి.
అంతే. సో చూస్తున్నారు కదండి, ఇప్పటివరకు మేము ఏవైతే గిఫ్ట్ ఆఫర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చామో అవన్నీ కూడా లిమిటెడ్ ఉన్నాయి. మీరు ఫస్ట్ వస్తే ఆ లక్కీ ఛాన్స్ మీకే వస్తుంది. ఒకవేళ మీరు రాలేదు, అయిపోయాక వచ్చారు అంటే ఇంకా అది మీ కర్మ అని చెప్పుకోవాలి, అంతే కదా.
అంతే అంతే అంతే.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఈ ఆఫర్స్ అన్ని మీరు కావాలి అనుకుంటే ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా ఒక్కసారి ఈ కాంటాక్ట్ నెంబర్ కి మిస్డ్ కాల్ కానీ లేకపోతే వాట్సాప్ లో టెక్స్ట్ కానీ చేయండి. వాళ్ళ టీం మీకు ఎప్పుడు అవైలబుల్ గా ఉంటారు. మీకు సంబంధించి పిక్స్ ఏమైనా కావాలి అన్నా కూడా మీకు షేర్ చేస్తారు.
ఊరు నుంచి ఊరు నుంచి కూడా ఉంటే కాల్ చేయండి, వీడియో కాల్లో టీవీ చూడండి, ఆన్లైన్ పేమెంట్ వేయండి. నీ పేమెంట్ ఎక్కడ పోవు, ఫ్రాడ్ షాప్ కాదు, thirty two years old shop ఉన్నాయి. ఇక్కడ నేను ట్రాన్స్పోర్టేషన్ చేసేస్తా, నీకు రేపు పొద్దున నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ దొరుకుతుంది. ఇన్ హైదరాబాద్ లోకల్ ఎక్కడైనా పంపించాలంటే కూడా నేను పంపించేస్తా.
ఫ్రీ సర్వీస్ అండి, service charges?
Servicing charges normally ఉంటుంది, no locations.
Okay, depends on locations. Okay, so service charges అనేవి డిపెండ్స్ ఆన్ లొకేషన్స్, అది కూడా రీజనబుల్ ప్రైస్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే తక్కువ బడ్జెట్ లో ఇన్ని వచ్చినప్పుడు మనం మళ్ళీ లైక్ ఈ ట్రాన్స్పోర్ట్ కి పెట్టాలి అంటే కూడా మనం ఆలోచించాం కాబట్టి సో ఒక్కసారి మీరు ఇక్కడికి విజిట్ చేసి ఇవన్నీ కూడా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినవి తీసుకోండి. ఒకవేళ మీరు ఇక్కడ వరకు రాలేరు అనుకుంటే డెఫినెట్ గా వాట్సాప్ లో వాళ్ళతో టచ్ లో ఉండండి, లేదా కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది కాబట్టి వాళ్ళు డెఫినెట్ గా మీకు అన్ని చూపిస్తారు. దాని తర్వాత మీరు ఒకసారి చూస్ చేసుకోండి. ఓకే అండి, చూస్తున్నారు కదా ఇప్పటి వరకు మనం వాళ్ళ వాళ్ళన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ స్క్రీన్ కి అయితే లైక్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ కానీ ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ కానీ స్క్రీన్ కు ఉన్నవి ఫైవ్ గిఫ్ట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతో పాటు ఫైనల్ గా థర్టీ టూ ఇంచెస్ స్క్రీన్ మీరు ఇంతకుముందు చూసారు, దానికైతే ఇక్కడ నుంచి ఈ త్రీ గిఫ్ట్స్ అన్నమాట. One two three.
ఈ త్రీ గిఫ్ట్స్ అనేవి థర్టీ టూ ఇంచెస్కి, అండ్ దాని తర్వాత అంతకు మించి ఎబో ఉన్న స్క్రీన్స్కి అయితే ఈ ఫైవ్ గిఫ్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
Forty six, fifty five, sixty, yes, forty six maximum.
ఇవన్నీ ఇంకా ఎబో మొత్తం టోటల్గా. So ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట ఆ ప్రైస్లోనే. వాళ్ళు తక్కువ ప్రైస్లో మనకి మంచి ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, దాంతోపాటు స్పెషల్ ఆఫర్స్ అనమాట. ఇవన్నీ ఆఫర్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడున్నా కూడా ఫస్ట్ ఆఫర్ దగ్గరికి వెళ్ళిపోయి అది తీసుకోవాలి అనుకుంటారు. కాబట్టి నేను మీ అందరి కోసం ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చానని అనుకుంటున్నాను. ఒకసారి మీరు విజిట్ చేయండి, డెఫినెట్గా చూడండి. చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది అబ్బా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కదా అని. మనం సపరేట్గా తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది వాటి అన్నిటికీ కూడా, కానీ వాళ్ళు మంచి తక్కువ ప్రైస్లోనే మంచి స్క్రీన్, వారంటీ, గ్యారంటీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి విజిట్ చేయండి, చూడండి, డెఫినెట్గా మీకు నచ్చితేనే తీసుకోండి. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. సో మీరు ఒకసారి వీడియో కాల్ చేయడం కానీ, లేకపోతే ఆడియో కాల్ కానీ, వాట్సాప్ పిక్స్ కానీ వాళ్ళు మీకు సెండ్ చేస్తూ ఉంటారు. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. కాకపోతే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ లిమిటెడ్. ప్రస్తుతం ఒకవేళ ఫస్ట్ ఒక టెన్ మెంబర్స్కే ఉందనుకోండి, ఫస్ట్ ఎవరైతే ఆ లక్కీ ఛాన్స్ టెన్ కాల్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఈ గిఫ్ట్స్ వస్తాయన్నమాట. సో తర్వాత ఆఫర్ అయిపోయాక కాల్ చేసి మీరు ఆ వీడియోలో చెప్పారు మాకు ఆఫర్ ఇవ్వలేదని అంటే మాత్రం మేము ఏం చేయలేము. ఎస్పెషల్గా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక స్క్రీన్ షాట్ కానీ లేకపోతే మా ఛానల్ నేమ్ కానీ చెప్తే వాళ్ళు మీకు ఇంకొక గిఫ్ట్ కూడా ఎక్స్ట్రా ఇస్తారని చెప్పారు. సో don't miss, ఒక మంచి ఆపర్చునిటీని మీ దాకా వచ్చిందని మీరు ఏమంటారు లైక్ వద్దని చెప్పకుండా మీరు కూడా రిసీవ్ చేసుకొని ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్. Thank you.